పిచ్చోడు పాస్టర్ గారు. ఎవరైనా వచ్చి అయ్యా ఈరోజు వాక్యంలో పలానా విషయం అర్థం కాలేదంటే పొంగిపోతూ ఉంటాడు, కూర్చోబెట్టి క్లాస్ అరగంట సేపు చెప్పేస్తా ఉంటాడు. అయ్యా నా కోసం మీరు ప్రార్థన చేయాలి అంటే రాత్రి పడుకోకుండా ఏడిచేస్తా ఉంటాడు పిచ్చోడు. కొన్ని రాత్రులు నిద్రపోడు ఆ పిచ్చోడాడు. ఆ కళ్ళలోంచి కారే నీళ్లు తన బిడ్డల కోసం కార్చిన నీళ్లు కాదయ్యి, తన అన్నదమ్ముల కోసం కార్చిన కన్నీళ్లు కాదయ్యి, సంఘ క్షేమం కోసం కార్చిన కన్నీళ్ళయి. సంఘం బాగుండాలని, పిల్లలు బాగుండాలి, నా సంఘ బిడ్డలు బాగుండాలి, వాళ్ళ గురించి నేను సాక్ష్యం చెప్పాలి, వెళ్ళే ప్రతి స్థలంలో కూడా వాళ్ళ గురించి నేను ఘనమైన సాక్ష్యం ఇవ్వాలి నా పిల్లల గురించి అని ఏడ్చిన ఏడుపు కాదు అది. ఏం అవ్వలేదు ఊరికినే. ఎవడు బలిపీఠం మీద ఉన్నాడో ఆ సంఘానికే దేవుని ప్రత్యక్షతలన్నీ ఉంటాయి. ఎవడు బలిపీఠం మీద లేకుండా ఏమండి సుఖానుభవాన్ని కోరుకొని సుఖంగా దేవుని పరిచర్య చేస్తాడో వాడు బలిపీఠం మీద ఉన్నవాడు కాదు. బలిపీఠం మీద అర్పణగా అయిపోయిన వాడి ద్వారానే ఆ ధూపం మీద వేయబడిన ఆ యొక్క బలిపీఠం వేయబడిన బలి దూరంగా ఉన్న దేవునికి ఇంపైన సువాసనగా వినబడంట, దేవుని ప్రత్యక్షత కిందకు వస్తుందంట.